పిల్లడు పిల్లడు కొంటె పిల్లడు, ఎంతసేపు బాబు వెనక నుంచి గిల్లుడు. అమ్మడు అమ్మడు చురుకు అమ్మడు, చెంతకొస్తే చెయ్యనా సరుకు గుమ్ముడు. ఎందుకయ్యా ఆ కుప్పి గంతులు, ఎప్పుడమ్మా సోకు అప్పగింతలు. పెట్టమాకు బాబు నువ్వు గిలిగింత, పుట్టుకొస్తుంది చూడు పులకింత. పిల్లడు పిల్లడు కొంటి పిల్లడు, ఎంతసేపు బాబు వెనక నుంచి గిల్లుడు. ఎంత నైసుగుంది పిల్ల చేతి గాజు, కింద మీద ఊగుతుంది ప్రతిరోజు. ఎంత మంచిగుంది పిల్ల చెవి రింగు, గాలి దానికి ఇస్తుంది శివరింగు. ఎట్ట పెట్టినావమ్మ ముక్కు పుడక, పెట్టినాను చూడు నోసు బొక్క పడక. ఎట్ట ఊగుతుంది వెనక జడగంట, గాలితోటి దానికి గొడవంట. కత్తిలాగే ఉంది పిల్ల చీర కట్టు, ఎత్తి చూపాలంటే జట్టు కట్టు, నాతో జట్టు కట్టు. ఎంత కత్తిలాగా ఉంది పిల్ల చీర కట్టు, ఎత్తి చూపాలంటే జట్టు కట్టు, నాతో జట్టు కట్టు. ఎవరో పిల్లడు కొంటె పిల్లడు, ఎంత నైసుగుంది బాబు ఎల్లుడు. పైన జారుతోంది చూడు చీర కొంగు, లోన ఊగుతోంది చూడు పాల పొంగు. పైన జారుతోంది చూడు చీర కొంగు, లోన ఊగుతోంది చూడు పాల పొంగు. చెంతకొస్తే ఇత్తవా పొంగు చాటి, ఇవ్వనంటే పెట్ట మాకు బొంగమూతి. చెంతకొస్తే ఇత్తవా పొంగు చాటి, ఇవ్వనంటే పెట్ట మాకు బొంగమూతి. కింద ఊగుతోంది చూడు నడువంపు, ముందుకొచ్చి చెయ్య మాకు పొడిగింపు.